కానీ కొత్త భవిష్యవాణి వచ్చేసింది. ఇప్పటిదాకా వచ్చిన భవిష్యవాణుల కంటే ఇది కాస్త భిన్నంగా ఉంది. అయితే జీసస్ రెండో రాకకు రెండు వేల ఇరవై ఒకటికి సంబంధం ఉంది. పాశ్చాత్య పత్రికలు, జర్నల్స్లో ఈ పుస్తకం గురించి చాలా చర్చ నడుస్తోంది. అసలు యేసుక్రీస్తు రెండో రాకకు రెండు వేల ఇరవై ఒకటికి సంబంధం ఏంటి?
రెండు వేల ఇరవై ఒకటిలో విధ్వంసాలు జరుగుతాయని నోస్ట్రాడామస్ జోస్యం. రెండు వేల ఇరవై ఒకటిలో విపత్కర పరిస్థితులొస్తాయని బాబా వంగా భవిష్యవాణి. రెండు వేల ఇరవై ఎనిమిదిలో యేసుక్రీస్తు రెండో రాకడ అంటున్న కెంటన్ బెషోర్. రెండు వేల ఇరవై ఒకటిలో కొన్ని కీలక పరిణామాలు జరుగుతాయని, రెండు వేల ఇరవై ఎనిమిదిలో యేసుక్రీస్తు మళ్లీ వస్తారని ఆయన చెప్పారు. ప్రపంచంలో ప్రస్తుతం సాగుతోన్న పరిణామాల్ని చూస్తుంటే యుగాంతం మీద ఉత్కంఠను రేపుతున్నాయి. కానీ ఎవరేం చెప్పినా ఎలా చెప్పినా జీసస్ రావడం మాత్రం ఖచ్చితమని ప్రతి క్రైస్తవుడు నమ్ముతారు. బైబిల్లో ప్రకటన గ్రంథంలోని కొన్ని వచనాల ఆధారంగా కెంటన్ బెషోర్ కొన్ని విషయాల్ని వెల్లడించారు. అసలు రెండు వేల ఇరవై ఒకటిలో ఏం జరుగుతుందన్నదే ఆసక్తిగా మారింది. ప్రేమను పంచి కరుణ చూపి కన్నీళ్లను తుడిచిన యేసుక్రీస్తు మహిమలు కోకొల్లలు. యేసుక్రీస్తు రెండో రాకడకు ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయని క్రైస్తవులు నమ్ముతున్నారు. దీనిపైనే బెషోర్ కొన్ని కీలక వ్యాఖ్యలు తన పుస్తకంలో పొందుపరిచారు. యేసుక్రీస్తు రాకకు ముందు ఏడు సంకేతాలు కనిపించాయని, ఐదు ప్రధాన సంకేతాలు ప్రస్తుతం కనిపిస్తోన్న దశలో ఉన్నాయని చెప్పారు. అలానే మరో పదిహేను ప్రధాన సంకేతాలు రావాల్సి ఉందని ఈ పాస్టర్ తన పుస్తకంలో వివరించారు. రెండు వేల ఇరవై ఒకటిలో యుద్ధం జరిగినా, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా అవి క్రీస్తు రాకను సూచించేవే అని క్రైస్తవ మతబోధకుల నమ్మకం. ఇప్పటికే నోస్ట్రడామస్, బాబా వంగా, ఇప్పుడు కెంటన్ బెషోర్ చెప్పిన భవిష్యవాణి రెండు వేల ఇరవై ఒకటిపై డేంజర్ పిక్చర్ను గీస్తోంది.
ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో యేసుక్రీస్తు రాకడ హాట్ టాపిక్గా మారింది.
ఈ న్యూస్ క్లిప్పింగ్స్ అనేవి చూశారు కదా, ఇవి చాలా చోట్ల ప్రస్తావించబడుతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి గురించి ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుతున్నారు. కేవలం రెండు వేల ఇరవై ఒకటి ప్రిడిక్షన్స్ కోసం ఇదంతా. రెండు వేల ఇరవై ఒకటిలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, రెండు వేల ఇరవై ఒకటి యొక్క భవిష్యత్తు ముందుగా చెప్పడం ద్వారా, అంటే ప్రిడిక్షన్స్ చెప్పడం ద్వారా, కొంతమంది భవిష్యవాణి చెప్పడం ద్వారా ఈ యొక్క అంశాలు చర్చనీయాంశంగా మారాయి. చెప్పింది మామూలు వ్యక్తులు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయినటువంటి ప్రెడిక్టర్స్, ఫిలాసఫర్స్. దానిలో ప్రాముఖ్యమైనటువంటి వాడు నోస్ట్రడామస్, తర్వాత బాబా వంగ, బుషనర్, ఇలా కొందరు రెండు వేల ఇరవై ఒకటి గురించి భవిష్యత్తు చెప్పారంటే ప్రెడిక్షన్స్ ఇచ్చారు. వారి యొక్క ప్రెడిక్షన్స్ ప్రకారం, వారి యొక్క భవిష్యవాణి ప్రకారం ఇదంతా చర్చ జరుగుతుంది, రెండు వేల ఇరవై ఒకటిలో ఏదో జరగబోతుంది అని. అయితే మనకు ముందుగా ప్రెడిక్షన్స్ అంటే ఏంటి, అసలు ఈ భవిష్యవాణి అంటే ఏంటి, ఫిలాసఫర్స్ ఎవరు అని అంటే ఇండియాలో మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరు అంటే ఇండియాలో కూడా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అని పిలువబడుతున్నటువంటి బ్రహ్మం గారి గురించి మనకు తెలుసు కదా. ఆయన కూడా ఒక ఫిలాసఫర్ మాత్రమే, కానీ ఇలా ఫిలాసఫర్ ప్రెడిక్షన్స్ చేశారు, చాలా ప్రెడిక్షన్స్ చేశారు ఆయన. అందుకే ఆయన్ని ఇండియన్ నాస్ట్రడామస్ అంటారు. అయితే జరిగిన ప్రతి దానికి కూడా ఈయనకి వంక పెట్టి లేదా ఈయనకి అన్వయించి ఆయన ప్రిడిక్షన్స్ తెలియకపోయినా, ఆయన ఏం చెప్పారో అర్థం కాకపోయినా, ఏం చెప్పారో తెలియకపోయినా కానీ మాట్లాడితే ఏం జరిగినా కూడా బ్రహ్మంగారు ముందే చెప్పారో అని కనెక్షన్స్ ఉన్నా లేకున్నా ప్రిడిక్షన్స్కి వర్తింపచేసి వైరల్ చేస్తారు. ఆ తర్వాత ఈ మధ్య చలామణి అవుతున్నటువంటి ఇండియాలో ఒక బొడ్డోడు కూడా ఉన్నాడు. సో ఈ యొక్క బొడ్డోడిని హైలైట్ చేస్తున్నారు. సో బెంగళూరులో ఉంటాడు. ఒక్కటి ఏదైనా సరే మ్యాచ్ అయితే దేశం మొత్తం ఆ బొడ్డోడు గురించే మాట్లాడుతుంది, ఆ కుర్రోడు గురించే మాట్లాడుతుంది. సో కరోనా లాక్డౌన్ టైంలో చాలా ప్రిడిక్షన్స్ చేశాడు. అన్నీ కూడా బోల్తా కొట్టడంతో అందరూ తోక ముడుచుకున్నారు, బొడ్డోను మర్చిపోయారు. సో ఏదైనా సరే జరిగిన తర్వాత వీళ్ళు అన్వయిస్తారు, అంటే జరిగిపోయిన తర్వాత ఇవన్నీ కూడా అన్వయించేస్తారు. కానీ జరగక ముందే, అంటే ప్రెడిక్షన్స్ ముందే చేసేటువంటి వ్యక్తులు ఉంటున్నారు, వారి గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాం. అయితే ఇప్పుడు మాట్లాడుతున్న వారంతా కూడా వరల్డ్లోనే ప్రముఖమైనటువంటి ఫిలాసఫర్స్, వారు చేసినటువంటి ప్రెడిక్షన్స్ అవి. వీరంతా కూడా ఏదైనా జరిగిన తర్వాత అన్వయించుకునేటువంటి వ్యక్తులు కాదు, ముందుగానే ఈ యొక్క రెండు వేల ఇరవై ఒకటి గురించి ముందుగానే భవిష్యవాణి చెప్పినటువంటి, అంటే ప్రెడిక్ట్ చేసినటువంటి విషయాలు కాబట్టి వీటి గురించి చర్చనీయాంశమైంది. దీంట్లో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి నోస్ట్రడామస్. సో నోస్ట్రడామస్ రెండు వేల ఇరవై ఒకటి గురించి ఏం చెప్పాడు అనేది మనం చూస్తే దాంట్లో మొదటిది, రష్యా వాళ్ళు బయోలాజికల్ వెపన్ ఒకటి తయారు చేస్తారు, ఒక వైరస్. ఆ వైరస్ మనుషులకు వచ్చిన తర్వాత జాంబీస్లా మారిపోతారు అనేటువంటి ప్రెడిక్షన్ ఉంది. రెండోది, బైబిల్లో జరగబోయేటువంటి యుగాంత సూచనలు ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో జరుగుతాయి అని, అంటే కరువులు, భూకంపాలు, యుద్ధ వాతావరణం లాంటివి ఇప్పటి నుంచే జరుగుతాయి అని చెప్పాడు. నెక్స్ట్ మూడోది, ముస్లిమ్స్ ప్రపంచ ఆధిపత్యానికి వస్తారు, పోటీకి వస్తారు అని. నాలుగోది, సోలార్ స్టార్మ్స్ వల్ల భూమి మీద మేజర్ డ్యామేజెస్ అనేవి జరుగుతాయి అని. ఇక ఐదోది, భూమికి దగ్గరగా ఒక ఆస్ట్రాయిడ్ లేదా ఒక టెరా వస్తుంది అని చెప్పాడు. ఆరోది, కాలిఫోర్నియాలో ఎర్త్క్వేక్ అనేది, భూకంపం అనేది రాబోతుందని. ఏడోది, అమెరికా సైనికులకు బ్రెయిన్ చిప్ అమరుస్తారు అని. ఎనిమిదోది, పోప్ ఫ్రాన్సిస్ గురించి. ఇట్లా ఒక ఎనిమిది ప్రెడిక్షన్స్ చేశాడు నోస్ట్రడామస్ రెండు వేల ఇరవై ఒకటి గురించి. ఇక తర్వాత ఇంకొక వ్యక్తి ఎలాగంటే సో బాబా వంగా కూడా. ఈమె ఒక బ్లైండ్ అయినప్పటికీ కూడా భగవంతుడు దివ్య దృష్టిని అనుగ్రహించడని నమ్ముతారు. ఈమె బ్లైండ్ అయినప్పటికీ బాబా వంగా కూడా రెండు వేల ఇరవై ఒకటి గురించి ప్రెడిక్షన్స్ చేశారు.
దాంట్లో హ్యూమన్స్కి చాలా డ్యామేజ్ జరుగుతుంది ఈ రెండు వేల ఇరవై ఒకటిలో అని, అంటే కొన్ని డిజాస్టర్స్ జరుగుతాయి అని. రెండోది, రెండు వేల ఇరవై ఒకటిలో వైలెంట్ ఈవెంట్లు అనేవి ఎక్కువగా జరుగుతాయి, పెద్దగా జరుగుద్ది అని. మూడోది, విశ్వాసాలను బట్టి ప్రజలు విడిపోతారు అని, అంటే వారి వారి నమ్మకాలను బట్టి ప్రజలు విడిపోతారని. నాలుగోది, క్యాన్సర్ నుంచి ఉపశమనం కలుగుతుంది అని. ఐదవది, యూరోప్ యొక్క ఆర్థిక పరిస్థితికి పెనుదెబ్బ తగులుతుందని. ఆరోది, రష్యా ప్రెసిడెంట్ మీద అటాక్ జరుగుతుందని. ఏడోది, ఇస్లామిక్ ఉగ్రవాదులు యూరోప్ మీద దాడి చేస్తారు అని. ఇలా చాలానే చెప్పుకొచ్చాను. అంటే బాబా వంగ వారి యొక్క ప్రెడిక్షన్స్లో ఈ రెండు వేల ఇరవై ఒకటి గురించి చాలానే ప్రస్తావించబడ్డాయి. ఇప్పుడు మరొక వ్యక్తి, ఒక హాట్ టాపిక్ అయినటువంటి ఇంకొక వ్యక్తి ఎవరు అంటే క్యాంటన్ బెషర్. ఈయన ఎందుకు ఇప్పుడు చర్చల్లోకి వచ్చాడంటే నాస్ట్రడామస్, బాబా వంగ మరియు క్యాంటన్ బెషర్ ఈ ముగ్గురు కూడా ఒకేలా చెప్పడం అనేది విచిత్రమైంది. అది కూడా యుగాంతానికి అలాగే యేసుక్రీస్తు వారి రాకకు సంబంధించింది అది. అందుకే క్యాంటన్ బిషోర్ గురించి ప్రపంచవ్యాప్తంగా కూడా హాట్ టాపిక్గా మారిపోయింది. రెండు వేల ఇరవై ఒకటిలో జరగబోయేటువంటి సంభవాల గురించి ప్రెడిక్ట్ చేసినటువంటి వ్యక్తిగా కనబడతాడు ఈయన. ఒక క్రిస్టియన్ ఫిలాసఫర్ చెప్పినటువంటి విషయాలు ఏంటి అంటే ఈ యొక్క క్యాంటన్ బిషనర్ చెప్పింది ఏంటి అనేది చూస్తే కనుక రెండు వేల ఇరవై ఒకటిలో ఇలానే డిజాస్టర్స్ జరుగుతాయి, కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాలని మొదటగా చెప్పాడు. సో టూ థౌజండ్ ట్వంటీ వన్లో చాలా డిజాస్టర్స్ ఎదురవుతాయి. సెకండ్ పాయింట్, రెండు వేల ఇరవై ఒకటిలో క్రీస్తు రాకకు అంటే యేసుక్రీస్తు వారి రాకకు అలాగే యుగాంతానికి కూడా మొదటి మెట్టు అవుతుంది, అంటే తొలి మెట్టు, ఇది ఫస్ట్ స్టెప్ అవుతుంది ట్వంటీ ట్వంటీ వన్ అనేటువంటి ప్రెడిక్షన్ ఆయన ఇచ్చారు. అంతేకాదు, మూడో పాయింట్ ఏంటంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో యుగాంతం జరుగుద్ది. సో యుగ సమాప్తి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఉంటుంది. అది జరగడానికి ముందే ఈ రెండు వేల ఇరవై ఒకటిలోనే అది పునాది అంటూ వివరించాడు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో యేసుక్రీస్తు వారి రాకడ రెండవ రాకడ అని వివరించాడు. ఇక నాలుగవది, ఈ రెండు వేల ఇరవై ఒకటిలోనే ఏడు సంకేతాలు అంటే ఏడు సూచనలు, యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఏడు సూచనలు రెండు వేల ఇరవై ఒకటిలోనే జరుగుతాయని, ఇంకా పదిహేను సూచనలు అంటే పదిహేను సంకేతాలు జరగాల్సి ఉంది అని చెప్పాడు. ఈ యొక్క నాస్ట్రడామస్, వంగబాబా, ఈ యొక్క క్యాంటన్ బిషనర్ ఈ ముగ్గురు యొక్క ప్రిడిక్షన్స్ని అంటే భవిష్యవాణిని, ఈ ముగ్గురు యొక్క ప్రెడిక్షన్స్ని కూడా గమనిస్తున్నటువంటి వ్యక్తులకు ముగ్గురు కూడా కొన్ని కొన్ని విషయాలను ఒకే కోణంలో అంటే ఒకే విషయాల్ని ముగ్గురు చెప్పడాన్ని బట్టి చాలామంది ఆశ్చర్యపడుతున్నారు. ఈ యొక్క కెంటర్ బిషనర్ రాసినటువంటి గ్రంథమే when when will the rapture take place అనేటువంటి గ్రంథాన్ని టూ థౌజండ్ టెన్లో రాశాడు. రెండు వేల ఇరవై ఒకటికి యేసుక్రీస్తు యొక్క రాకడకు ఉన్నటువంటి సంబంధాన్ని ఈ యొక్క గ్రంథం ద్వారా వివరించాడు. వివరించినటువంటి వ్యక్తి డాక్టర్ కెంటన్ బిషనర్. ఇలా ఒకరికి మించి మరొకరు రెండు వేల ఇరవై ఒకటి మీద ప్రెడిక్షన్స్ చేస్తుంటే ఏం జరుగుతుందో అనే డౌట్ వస్తుంది. చూడాలి ఏం జరుగుతుందో. ఇవన్నీ కూడా ప్రెడిక్షన్స్ జరగొచ్చు, జరగకపోవచ్చు, కానీ నిజం మాత్రం ఖచ్చితంగా జరిగే తీరుతుంది. జీసస్ సెకండ్ కమింగ్ అనేది నిజం, యేసుక్రీస్తు వారి రెండవ రాకడ అనేది నిజం, ఇది జరుగుతుంది ఖచ్చితంగా. కానీ ఎప్పుడు ఎలా అనేది మాత్రం అది దైవ మర్మం. దాదాపు ఇలా చాలా సూచనలు అంటే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో వివరించారు చాలా సూచనలు. రెండు వేల ఇరవైలోనే అనేకమైనటువంటి విపత్కర పరిస్థితులు మనం చూసాం, ఎదుర్కొన్నాం. ఈ రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఇట్లాంటి డిజాస్టర్స్ని చూడాలి, కొన్ని పరిస్థితులు మనం ఎదుర్కోవాలి. బైబిల్లో అనేకమైనటువంటి సూచనలు మనం గమనిస్తూనే ఉన్నాం. మోసం ఎక్కువవుతుంది, నేనే క్రీస్తును అంటూ అనేకులు వస్తారు, క్రీస్తు పేరుట మోసం కూడా చేస్తారు. యుద్ధాల గురించి కూడా వింటాం, జనం విడిపోతారు, జనాల మధ్య రాజ్యాల మధ్య విభేదాలు వస్తాయి, కరువులు, భూకంపాలు వస్తాయి, జనులు శ్రమలు పాలు చేసి చంపుతారు కొందరిని.
దేవుని నిమిత్తం ద్వేషించబడతారు. ఒకరి మీద ఒకరు ద్వేషించుకుంటూ ఒకరినొకరు అప్పగించుకుంటారు కూడా. అబద్ధ ప్రవక్తలు మోసం చేస్తారు, అబద్ధ ప్రవక్తలు అనేకులు వస్తారు. అక్రమము విస్తరిస్తుంది, ప్రేమ చల్లారిపోతుంది. ఈ విధంగా మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో మనం గమనిస్తాం. యుగ సమాప్తికి సూచనలు బైబిల్లో ఈ విధంగా రాయబడ్డాయి కూడా. అయితే ఇవన్నీ మనం గమనిస్తూనే ఉన్నాం. అవి జరగబోయేటువంటి సంభవాలు కొన్ని మనం చూడబోతున్నాం కూడా. రాక అనేది లేదా యుగ సమాప్తి అనేది ఖచ్చితంగా జరుగుతుంది, ఖచ్చితంగా జరిగేవే. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో కాదు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో కాదు. టైంకి వచ్చేది కాదు ఆయన రాక, అర్థమయ్యేది కాదు యుగాంతం. మనిషి క్యాలిక్యులేట్ చేస్తే అది అంచనాలను తారుమారు చేస్తుంది యుగాంతం. నేడో రేపో తర్వాతో ఎప్పుడో కానీ అకస్మాత్తుగా వచ్చేటువంటిది అది. అకస్మాత్తుగా వచ్చే రాకకి లెక్కలు వేస్తే ఎలా? కేవలం పరిస్థితులను బట్టి వారు అంచనా వేస్తారేమో కానీ అంచనాలకు అందేస్తే మనిషి జ్ఞానానికి అందని రహస్య ప్రక్రియ అది. అది నేడో రేపో ఎప్పుడైనా కానీ అకస్మాత్తుగా వచ్చే ప్రక్రియ. నేను అకస్మాత్తుగా వస్తాను, సడన్గా వస్తాను, దొంగవలే వస్తాను, ఈ విధంగా మాట్లాడుతుంటే మనం దానికి క్యాలిక్యులేషన్స్ వేయడం అవివేకం. ఇవన్నీ వేదనలకు ప్రారంభం మాత్రమే, అంతం వెంటనే రాదు అని కూడా చెప్తారు. మత్తయి సువార్త ఇరవై నాలుగు ఆరో వాక్యం చూడండి. ఇవి వేదనలకు ప్రారంభమవుతాయి. టీవీ నైన్ వాడు బైబిల్ గురించి గొప్పగా చెప్తున్నాడని, సెకండ్ కమింగ్ గురించి చెప్పుకుంటున్నాడని, ఇలాంటి ప్రెడిక్షన్స్కు అనువుగా ఉన్నాయని చెప్పి వాటిని విశ్వసించకూడదు. అవి ప్రామాణికం కాదు. వీళ్ళు ఇప్పుడు వాగుతారు, మళ్ళీ రేపు ఇంకొకటి వాగుతారు, వారు మారరు. ప్రెడిక్షన్స్ మాత్రం జరగవచ్చు, జరగకపోవచ్చు. కానీ అన్ని ప్రెడిక్షన్స్ కూడా ఇలాంటి ఒకే అంశాలపై చెప్తున్న విషయాన్ని బట్టి మాత్రమే ప్రపంచవ్యాప్తంగా దీని గురించి చర్చిస్తున్నారు. వారు చెప్పినా చెప్పకపోయినా ఖచ్చితంగా వస్తారు ఆయన. ఏదో క్యాలిక్యులేషన్స్కి అందేది కాదు అది. ఆయన రాక ఖచ్చితంగా నమ్మదిగిన జరగబోయేటువంటి విషయం అది. ఆయన రావటం ఆలస్యమైనా సరే ఖచ్చితంగా మనమైతే చస్తాం. ఆయన రాకైనా వస్తుంది, మన చావైనా వస్తుంది. మనం మన మరణాన్ని, ఇతర మరణాలని చూస్తున్నాం కాబట్టి మనం మరణాన్ని నమ్ముతున్నాం, కానీ ఆయన రాకాన్ని చాలామంది విశ్వసించడం లేదు. రెండు ఒకటే. ఎందుకంటే ఆ తర్వాత సిద్ధపడడానికి, తయారవడానికి, నేర్చుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి ఆయన రాక ఖచ్చితంగా వస్తుంది, అది నిజం. రాక ఆలస్యమైన నీ మరణం మాత్రం ఎదురుగానే ఉంది. మరణం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. నీ మరణం ఖచ్చితంగా జరుగుద్ది అని నువ్వు నమ్ముతున్నావు కదా. చాలామంది భయపెడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. సిద్ధపడిన వాడు దేనికి భయపడ్డు, అలాంటి వార్తలకి అస్సలు భయపడ్డు. కేవలం సిద్ధపడి ఉంటాడు, సిద్ధపడుతూ బలపడుతూ ఉంటాడు. మరణం మన పక్కే పొంచి ఉంది, ఎప్పుడు ఏం జరుగుద్దో తెలియదు. ఆయన రాక కూడా అంతే. సో మరణం మనకు భయాన్ని కలిగిస్తుంది కాబట్టి జాగ్రత్త వహిస్తాం, ఎందుకంటే మరణం ప్రతి ఒక్కరికి నిజం కాబట్టి. అలాగే ఆయన రాక, యుగ సమాప్తి కూడా మనకు భయాన్ని కాదు, ధైర్యాన్ని, సిద్ధపాటుని నేర్పాలి. సిద్ధపడదాం, ప్రభు రాక కోసం ఎదురు చూద్దాం. ఇలాంటి మరికొన్ని అంశాలతో, ప్రాముఖ్యమైన సంగతులతో మరొక వీడియోలో మరలా కలుసుకుందాం. అంతవరకు దేవాతి దేవుని కృప కాపుదల మనందరికీ తోడుగా ఉండి మనల్ని బలపరిచి సిద్ధపరచునుగాక. ఆమెన్.